ను నిల్చోబెడతా ఉన్నాము మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను ఆత్మకూరు నుంచి విక్రమ్ నిలబడతా ఉన్నాడు విక్రమ్ వాళ్ళన్న గౌతం తనకు నాకు మధ్య ఉన్న స్నేహం నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేనిది గౌతమ్ తమ్ముడిగా విక్రమ్ ఈరోజు నిలబడతా ఉన్నాడు ఈ జనరల్ ఎలక్షన్స్లో మీ అందరి చల్లని దీవన్లు ఆశీస్సులు విక్రమ్పై ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నా కందుకూరు నుంచి మధుసూదన్ యాదవ్ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మంచోళ్ళల్లో కూడా ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు మీ చల్లని దీవెనలు ఆశస్సులు మదన్నపై కూడా సంపూర్ణంగా ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నాను ఇంకా చీకటి పూర్తిగా పడలేదు కాబట్టి ఒక్కసారి అంత దాకా వచ్చి మీ అందరికీ మళ్ళీ నమస్కారం పెట్టి మళ్ళీ వెలిక్కి Please subscribe dot news